తొమ్మిది తొమ్మిది అర మధ్య ప్రాంతంలో కరెంట్ శాఖతోన మా కొడుకు అయినటువంటి కళ్ళుపోతుల ఈరన్న అక్కడే అకస్మాత్తుగా చనిపోయినాడు స్పాట్లోనే చనిపోయినాడు చనిపోవడానికి ఏమంటే అక్కడ కరెంటు పోయిందని చెప్పని హోటల్ వాళ్ళు డిపార్ట్మెంట్కి ఫోన్ చేయడము డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి మా ఈరని పంపించడము వచ్చిన తర్వాత వాళ్ళని హోటల్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఉండి మేము అన్నీ ఆఫ్ చేసాము అని చెప్తే మా వాడు పోయి పని చేసినాడు ఆ పని చేసినప్పుడు అక్కడ దాంట్లో కరెంట్ ఉంది ఆ కరెంట్ షాక్ వల్ల చనిపోయినాడు ఇది చనిపోవడానికి ముఖ్య ఉద్దేశం మెయిన్ కారణం ఏమంటే హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ అక్కడ ఇవ్వలే ఇది ఒక కేసు కాదు ముందు గతంలో రెండు రెండు కేసులు జరిగినవి ఇది మూడో కేసు కాబట్టి మాకు వాళ్ళ మీద చాలా అనుమానం ఉంది వాళ్లకు మళ్ళీ మేము చెప్పినాం వాళ్ళకి మీ వల్ల మా అబ్బాయి చనిపోయినాడు ఏమి మీరు మా అబ్బాయికి మీరు న్యాయం చేయాలని చెప్పినాము వాళ్ళు వచ్చి మారతామని చెప్పినారు వాళ్ళు వచ్చి మాట్లాడి మా అబ్బాయికి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు న్యాయం చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము ఒకవేళ వాళ్ళు చేయకపోతే డిపార్ట్మెంటల్గా ఏం యాక్షన్ తీసుకోవాలో ఇవి మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాము తర్వాత దీంట్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటల్ కూడా చాలా పొరపాట్లు ఉన్నవి వాళ్ళు కూడా సరైన ఇంటిమేషన్ ఇవ్వకుండా ఓకే వాళ్ళు చెప్పడము వీళ్ళు పంపడం వల్ల ఇంతవరకే కానీ ఇక వచ్చి చూస్తారు పోతారు కానీ ఏ విషయాలు కూడా మా దగ్గర చెప్పడం లేదు వాటికి కూడా అక్కడ స్పాట్లో మా అబ్బాయితో పాటు రెండి అనే అబ్బాయి ఒక కూడా ఉన్నాడు అస్టెంట్ ఆ అబ్బాయి కూడా ఉన్నాడు ఇంతవరకు అబ్బాయి అసలు ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు కానీ ఏం జరిగిందో అర్థం విషయం విషయం ఏం జరిగిందో కనుక్కుంటామంటే స్విచ్ ఆఫ్ చేసినాడు ఆయన ఎవరు పిలుచుకురావడం లేదు వాళ్ళు కనీసం ఇంటికన్నా పోయి అర్థం అంటే కూడా వాళ్ళు ఇలాంటి చెప్పడం లేదు ఇది చాలా బాధాకరము కనీసం అక్కడ పోయినాక ఏం జరిగింది ఎట్లా చనిపోయాడు అనే విషయం కూడా మాకు తెలియకపోతే ఏమి ఎట్లా మరి డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏమే ఇంతమంది ఉంటే మరి ఏం చేస్తున్నారో మాకు అర్థం కాదు వస్తున్నారో ఏమన్నంటే మీకు న్యాయం చేస్తామో చెప్తారు పోతున్నారు కానీ ఇప్పుడు జరిగిన దానికి ఏమి కారణం ఎవరు అనేది ఇంతవరకు చెప్పడం లేదు కాబట్టి మాకు చాలా బాధగా ఉంది ఏది అయితే కానీ ఇలాంటి సంఘటన జరగకూడదు ముందు ముందు కానీ వాళ్ళు రాసిన హోటల్ వాళ్ళు చాలా ఇరెగ్యులర్గా వ్యవహరించారని చెప్పి మాకు తెలిసింది అక్కడ ఉండే స్టాప్ అయితే ఏమి తర్వాత ఇక్కడ డిపార్ట్మెంట్లో కొంతమంది ఆన్సర్ పనిచేసే వాళ్ళతోనేమే వాళ్ళు ఎక్కువ రెస్పాన్సిబుల్ తీసుకురాళ్ళు ఏమేమి చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటురాళ్ళు అని చెప్పడం తెలిసి తెలిసింది కాబట్టి ఈరోజు మా చంపడానికి కారణం నేను రాజశ్రీ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళే మీ పేరు నా పేరు కే రంగన్న నేను మున్సిపల్ ఎక్స్పాన్సిసర్ని చనిపోయిన చనిపోయిన అబ్బాయి మా అన్న కొడుకు ఇప్పుడు ఆయన

ఎవరున్నారంటే ప్రేమ అనే ఒక అబ్బాయి ఆయన లైన్మెన్ ఆయన రెగ్యులర్ వర్కర్ ఆయన తర్వాత మా అబ్బాయి ఇంకొక రెడ్డి అనే రెడ్డి అనే ఉంటే ఆ ప్రేమకి పోయి వీళ్ళు పోయి ఫోన్ చేసినారు అని చెప్తున్నారు లేక పోయి చెప్తాడు ఫోన్ అని చెప్తున్నారు చెప్తే ఆ ప్రేమ అనే అబ్బాయి ఏం చేసిన అంటే రెడ్డిని ప్లస్ మా అబ్బాయిని పంపిస్తాం అర్హత ఉంది పోయింది ఏమార్ చెప్పారు లైన్ మ్యాన్ కి లైన్ మ్యాన్ పంపించారు మాకేమంటే ఆయన ఏ చెప్పడమే ఏ విషయం గారు ఏం చెప్పారంటే నాకు చెప్పారు ఫోన్ చేసేవాళ్ళు నేను ప్రేమ్ కుమార్ కి చెప్పాను లైన్ మ్యాన్ కి లైన్ మ్యాన్ వీళ్ళు పంపించాడు అని చెప్పడం